KUPPAM మున్సిపాలిటీ పరిధిలో పదిహేనవ వార్డులో కొత్తపేట ఇన్ఛార్జ్ ముఖేష్ మరియు పదిహేనవ వార్డు ఇన్ఛార్జ్ జయమ్మ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర తెలుగుదేశం పార్టీ పరిశీలకులు గాజుల గద్దర్ బాషా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రతి గడపకు వెళ్లి ప్రజలను ఆప్యాయంగా పలకరించి మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేసిన అభివృద్ధి గురించి వివరించారు. రాబోయే ఎన్నికల్లో కుప్పం ఎమ్మెల్యేగా సైకిల్ గుర్తుకు ఓటు వేసి చంద్రబాబును గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు వరదరాజులు, మాగివాసు, ఇమ్రాన్, అంజీ మరియు పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
தெரியுமா கஜினிங்க ஹண்ட்ரட் சின்ன சின்ன அவன் பூத்து அவன் ஓட்டு வந்து நூற்றி எழுபத்தி எட்டு. நம்ம எஸ்சிங்களுக்கெல்லாம் ஐம்பது வயசு பென்ஷன் கொடுக்குறாருண்ணா, நாலாயிரம் ரூபாய். எவ்வளோ வயசு?
எம்எல்ஏ வந்து ரெண்டு ఓట్లు వేయడమా, తప్పకుండా చంద్రబాబు నాయుడు వేయాలమ్మా.
சைக்கிள்கே போடணுமா?
పాంప్లెట్ సుమన్.
பாம்புல டீ.
చూస్తే కొత్తపేటలో చూస్తే మరి ఎవరి ఆటలు కూడా చెల్లవు. మరి ఎవరు ఎన్ని రౌడీ.
ఏ జావా ఇమ్రాన్.
మజీద్ కరా.
స్వామి, చంద్రబాబు నాయుడు గారికి మీ ఆశీస్సులు కావాలి. చంద్రబాబు నాయుడు గారు ఇక్కడి ఎమ్మెల్యే కానీ రాష్ట్రానికి రాజు, ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రి అంటే మీకు ఈరోజు కుప్పం ఎక్కడో ఉండింది, అటువంటి కుప్పాన్ని ఈరోజు ఎక్కడికో తీసుకెళ్ళాడు. ఆ దానికి కారణం ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. భరత్ వల్ల అవుతుందే? భరత్ వల్ల అయ్యేదానికి కాదనమాట. ఎటువంటి పరిస్థితుల్లో ఏమీ చేయలేడు. కానీ చంద్రబాబు నాయుడు గారు మీరు అందరూ ప్రతి ఒక్కరూ అత్యధిక మెజార్టీతో లక్ష మెజార్టీతో గెలిపించారనుకోండి, మీ బిడ్డల భవిష్యత్తు బాగుంటుంది, మీ ప్రతి ఒక్కరి ప్రతి ఒక్కరి భవిష్యత్తు బాగుంటుంది. ఆ తర్వాత మీకు స్వాములకు అన్ని విధాలు కూడా చంద్రబాబు గారు ఆదుకుంటారు. బ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేసినారు, దాంట్లో నిధులు కేటాయించి మీకు మీ పిల్లల భవిష్యత్తుకు అందరికీ కాపాడేది చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే. వీళ్ళంతా మోసాలు చేస్తున్నారు స్వామి. మోసాలు నమ్మకుండా మీరు, ఎందుకంటే మీ మాటలు పది మంది వింటారు మీరు చెప్పిన తర్వాత. కాబట్టి మీరు చెప్పి చంద్రబాబు నాయుడుకి సైకిల్ గుర్తు ఓటు వేయాలి స్వామి, దయవుంచి.
సరే సరే.
नहीं सरकार पाँच लाख रुपए आपको कारपोरेशन के जरिए मुसलमानों के वास्ते देने के वास्ते तैयार है माँ। क्या माँ? वो एक और एक मस्जिदां वास्ते महीना महीना पाँच हजार रुपये महीना महीना, इमाम को आपको दस हजार रुपये, मौजन को आपको पाँच हजार रुपये।
मालूम मौलाना साहब को दे हजरत को मालूम देखा पेपर को।
ये एक दुल्हन को शादी पहले पचास हजार दिया चंद्रबाबू नायडू जो जगन एक रुपया दिया ना है बोल को धोखा करे क्या?